Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో హైదరాబాద్ స్పెషల్ ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక మిక్సీ జారీ తీసుకొని ఇందులోకి ఒక కప్పు కరివేపాకు వేసుకోవాలి. 7 నుండి 8 వరకు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఓ ఇంచు అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ నిమ్మకాయ రసం, రుచికి సరిపడా సాల్టు, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ జీలకర్ర పౌడర్. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఫిషెస్ని ఇందులో వేసుకోవాలి. మీరు ఎన్ని పీసెస్ తీసుకోవాలనుకుంటున్నారో అన్ని పీసెస్ వేసుకోండి. ఈ ముక్కలకి దట్టంగా మంచిగా మసాలాలు పట్టించాలి. ఇలా మసాలా పట్టించి మూత పెట్టేసుకొని 30 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 పావుల నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసేసుకున్న ఫిషెస్ని ప్యాన్లోకి ఒక్కొక్కటి వేసుకోవాలి. మంట మాత్రం చిన్నగా పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి. ఇలా సరిపడే ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ప్రతి 3 నిమిషాలకు ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా వేగితే సరిపోతుంది. ఇలా ఎర్రగా వేపుకున్న వాటిని పేపర్ ఉన్న ప్లేట్లో కన్నా టిష్యూ ఉన్న ప్లేట్లో కన్నా తీసేసుకోవాలి. నచ్చిందా హైదరాబాద్ స్పెషల్ ఫిష్ ఫ్రై? అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ మాట కా మాట, ఈ ఫిష్ ఫ్రై మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.